Hi అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N4 Arjun media. ఈరోజు మనం వచ్చేసి వినుకొండ దగ్గరలో ఉన్న శ్రీ భ్రమర టౌన్షిప్స్కి అయితే మనం వచ్చేసాం. ఇదైతే నేషనల్ హైవే అండి. నేషనల్ హైవే వినుకొండ నుండి 6 కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ చూద్దాం మనం. దీని పూర్తి పేరు వచ్చేసి Zenith City, Sri Bhramara Zenith City. దాదాపు 160 ఎకరాల్లో ఇది ఎస్టాబ్లిష్ చేశారు. పూర్తి గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఎవరు వచ్చినా కానీ మనం ఇక్కడ సెక్యూరిటీ అలౌ చేస్తేనే లోపలికి వెళ్ళాలి, లేదంటే not allowed అండి ఈ కమ్యూనిటీలోకి. పదండి, మనం కూడా లోపలికి వెళ్ళి ఈ వెంచర్ అనేది ఎలా ఉందో మనం కూడా చూద్దాం. ఈ వెంచర్లో ఎవరైనా ఫ్లాట్లు కొనుక్కోవచ్చు, లేదా హౌసింగ్ ఉన్నాయి, ప్లస్ విల్లాస్ కూడా ఉన్నాయండి. అది కూడా తక్కువ రేట్లోనే, ముందే చెప్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఈ ఫ్లాట్లకి ఒకవైపుకి వచ్చాం. ఒకవైపు వచ్చి మనం రోడ్లని పరిశీలిస్తున్నాం. రోడ్లు ఎలాగున్నాయి, ఇక్కడ ఉన్న ఫ్లాట్స్ వాస్తుపరంగా ఉన్నాయా లేవా, లేదా ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారం ఉన్నాయా లేవా అనేది చెప్పేసి మనం ఇప్పుడు చూస్తున్న ఈ సైడ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్స్, అది కూడా తారు వేసి ఉన్నారు. దాని తర్వాత వచ్చేసి ఈ మొత్తం కూడా హౌస్ అండి. మనం ఫ్లాట్ కొన్న తర్వాత మనమైనా కట్టించుకోవచ్చు, లేదంటే వాళ్ళైనా మనకి కట్టి ఇస్తారు. ప్లస్ వాళ్ళే ప్లానింగ్ కూడా ఇస్తారు. మీరు కూడా ఎటువంటి ప్లాన్ పెట్టుకోని అవసరం లేదు. ఒకవేళ మీకు అది కానీ నచ్చకపోతే వేరే ప్లాన్ తీసుకొచ్చుకోవచ్చు, అది వేరే విషయం. ప్రతి ఒక్కటి కూడా ఇంజనీరింగ్ ప్లాన్ తోటి 100% వాస్తుపరంగా ఇస్తున్నారండి వీళ్ళు. మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఎందుకంటే సువిశాలమైనటువంటి రోడ్లు, అట్లాగే ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో మన ఫ్లాట్ ఏదైనా ఖచ్చితత్వంతో వాళ్ళైతే పోల్స్ బాగా తీస్తున్నారు. అవి కూడా మీకు చూపిస్తాను. చూడండి, మనం ఇప్పుడు సైడ్ రోడ్ నుంచి మెయిన్ రోడ్లోకి వచ్చాం. మెయిన్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ అండి. 60 ఫీట్ రోడ్లో మనం వెళ్తున్నప్పుడు చూడండి, మన బైక్ మీద వెళ్తున్నా, కార్లో వెళ్తున్నా చాలా లగ్జరియస్గా, చాలా సింప్లిసిటీగా ఉంటుంది. మనం ఒక వేరే దేశంలో ఉన్నామా అన్న అంత ఫీలింగ్ వస్తుంటుంది. ఎందుకంటే ఎటువంటి ట్రాఫిక్ ఉండదు, చాలా పీస్ఫుల్గా రోడ్లకి ఇటువైపు రెండు వైపులా కూడా ఇరువైపులా చెట్లను ఉన్నవి. కమ్యూనిటీ అదే గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి చాలా నీట్గా తయారు చేశారు. మనం సెక్యూరిటీ గేట్ దగ్గర నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ రాగానే లోపల ఒక సర్కిల్ ఉందండి. ఈ సర్కిల్ వచ్చేసి భ్రమర ముద్రతోటి వాళ్ళ వెంచర్ సింబల్స్ అనమాట. అది ఈ లొకేషన్ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇది మొత్తం ఒక సర్కిల్. ఈ సర్కిల్ ఫామ్ అయింది, మనం రౌండ్ షేప్ అయితే తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఎటు చూసినా రోడ్లు అనేది సువిశాలంగా ఉన్నాయండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే వాతావరణం, చాలా ఆహ్లాదకరంగా మనమైతే చూడొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ సర్కిల్ ఏదైతే ఉందో సర్కిల్కి నాలుగు వైపులా రోడ్లు ఉంటాయి. ఇక్కడ నెంబర్స్ కూడా వేసున్నారు ప్రతి ఒక్క రోడ్డు. మీకు ఈ కార్నర్లో కనపడుతున్నాయి చూడండి, నేను చూపిస్తాను. ఇవైతే షెల్టర్స్ టైపు. ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, లేదంటే మన ఫ్లాట్స్లో మనం ఉన్నప్పుడు అయినా మనం ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత రోడ్ల మీద అయితే కూర్చోలేము కొంతమంది, చాలామంది. అలాంటి వారి కోసము వీళ్ళు భ్రమరా వాళ్ళే ఈ సర్కిల్స్లలో ఇగో ఇలాంటి గుడారాలు ఏర్పాటు చేశారండి. పింక్ తోటి ఐరన్ తోటి ఐరన్ పింక్ అనమాట. అక్కడికి వచ్చి మన షెల్టర్లో మనం కాసేపు కూర్చోవచ్చు, ఆహ్లాదకరంగా మాట్లాడుకోవటానికి కానీ అవకాశం. ఎందుకంటే చాలామంది కూడా ఇళ్ళల్లో కూర్చోలేని వాళ్ళు, కొంత వాకింగ్ చేసేవాళ్ళు ఇలాంటి ప్లేసులకు వచ్చి కూర్చుంటారు. మన పెద్దవాళ్ళు కానివ్వండి, లేదంటే మన బయటకు వచ్చినప్పుడు కానివ్వండి, ఇలాంటి సమయాల్లో. ఇదైతే ఆఫీస్ రూమ్ వాళ్ళది. చూడండి, ఈ రోడ్లో మనం ముందుకు వెళ్తున్నాం. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను ఫ్లాట్స్ ఎంత ఉంది ఏంటని. దాదాపు 160 ఎకరాలలో 1200 ఫ్లాట్లు అండి. 1200 ఫ్లాట్లు పూర్తి ఎస్టాబ్లిష్ చేశారండి. చాలా అద్భుతంగా కడుతున్నారు ఇక్కడ శ్రీ భ్రమరా వాళ్ళు. మనమైతే మెయిన్ గేట్ నుండి రైట్ సైడ్ రెండో రోడ్లో బయటికి అటు ఇంకా ఎంత ఉందని చెప్పేసి వెంచరు విస్తీర్ణం ఎంత ఉందని చెప్పేసి మీకు చూపించడానికే జస్ట్ మా కెమెరా అనేది తిరుగుతున్నట్టు. ఇక్కడన్న ఈ రేకుల చెట్లు కూడా ఇవన్నీ పని వాళ్ళవి. ఎందుకంటే మనం ఇక్కడ ఫ్లాట్ కొనుక్కుంటే, ఒక బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే లోపలే టాపీ మేస్త్రులు ఉంటారు, ప్లస్ సీలింగ్ వాళ్ళు, ఐరన్ వాళ్ళు మొత్తం లోపలే అన్నమాట. మనం సపరేట్గా వెతుక్కోని అవసరం కూడా లేదు. అలాంటి ఏర్పాటు సౌకర్యాలు వీళ్ళు కల్పిస్తున్నారు మనకి. చూడండి, ఇదంతా 30 feet road, sorry 40 feet road అండి. తార్ రోడ్, అది కూడా సిమెంట్ రోడ్ అయితే ఏది లేదు ఇక్కడ లోపల. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్లాట్స్ అయితే. మ్యాక్సిమం ఇంకా అయిపోయినాయి అండి, కొంచెమే మాత్రమే మిగిలి ఉన్నాయి ఇక్కడ ఫ్లాట్స్. మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఈ వెంచర్ వచ్చేసి వినుకొండకి 6 కిలోమీటర్లు, అది బస్ స్టేషన్కి. అలాగే మనం నేషనల్ హైవే ఆనుకొని ఉందండి. ఈ 24 అవర్స్ ఆటో సదుపాయం కానివ్వండి, రిక్వెస్ట్ బస్ స్టాప్ సౌకర్యం కానివ్వండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అదే వినుకొండ రైల్వే స్టేషన్ కూడా 6 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. జస్ట్ 10-15 నిమిషాల్లో మనం టౌన్లో ఉంటాం మన వెంచర్ నుండి. అలాంటి సదుపాయాలు ఉన్నాయండి. ఎలాంటి నాయిస్లు కానీ, అంటే సౌండ్ పొల్యూషన్ కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఒక మంచి వాతావరణం, గుడ్ ఫీల్ వస్తుంది. మనం ఈ వెంచర్ చూడగానే ప్రతి ఒక్కరికి ఒక గుడ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. అందులో 100% నేను చెప్పేది అయితే నిజము. చూడండి, ఈ రోడ్లు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు వాస్తు ప్రకారంగా మనకి ఇచ్చినటువంటి ఫ్లాట్స్లోనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి బిల్డింగ్లు కట్టి ఇవ్వడం జరుగుతుంది. మనం మీకు కానీ ఇవి ఒకవేళ ఈ వీడియో నచ్చి మీకు ఇక్కడ ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. మన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఈ రోడ్డు మొత్తం ఫిల్ అయిపోయింది, బిల్డింగ్లు కట్టేశారు. వీటిల్లో చాలా వరకు అయిపోయినాయి బిల్డింగ్లు. 1-2 ఉంటే అది ఎవరైనా కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు ఇక్కడ.
చూడండి, చాలా నీట్గా మనకి రోడ్డు తర్వాత మార్జిన్ కానివ్వండి, సైడ్ కాలువలు కానివ్వండి, సపరేట్ సపరేట్ అనమాట. ఇంకా ఫ్రంట్కి రోడ్డు మీదకి రావడానికి లేదు. మన ఊర్లలో చూస్తుంటాం కదా, సైడ్ కాలువలు మనకి ఎక్స్ట్రా వచ్చి, మురికి కాలువలు మనకి ఎక్స్ట్రా వచ్చి, తర్వాత రోడ్లోకి కూడా కొంతమంది మెట్లు పెట్టుకుంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఈ గేటెడ్ కమ్యూనిటీలో అసలు పొరపాటున కూడా రాదు. ఇదంతా ప్రైవేట్ సెక్యూరిటీ అనమాట. 24 hours security ఉంటారు. అట్లాగే ఇక్కడ చూడండి, మనం ఈ 60 ఫీట్ రోడ్డు ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇలాగా ఇక్కడ మరొక సర్కిల్ ఉంది. ఆ సర్కిల్ పక్కనే వాకింగ్ ట్రాక్ కూడా ఉంది పెద్దవాళ్ళ కోసం. ఇదిగోండి మీకు చూపిస్తున్నా కదా, ఇది వాకింగ్ ట్రాక్ అనమాట పెద్దవాళ్ళ కోసం. సాయంత్రం పూట ఎవరైతే ఉదయం మార్నింగ్ కానివ్వండి, ఎవరైతే వాకింగ్ చేసి వాళ్ళ బాడీని ఫిట్నెస్గా ఉంచుకోవాలనుకుంటున్నారో వారి కోసం, లేదా యోగాలు చేసుకున్న వాళ్ళ కోసం కూడా ఇదంతా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనకు తెలుసు కదా, యోగా అంటే ప్రాణాయామం, ఇంకా చాలా చాలా ముద్రలు ఉంటాయి కదా, అవన్నీ వీళ్ళు సపరేట్గా ఒక వీటి కోసం ఒక బల్లలాగా తయారు చేయించి అక్కడ పెట్టారండి. ఎందుకంటే ఒక ముద్ర పట్టుకుంటే ఆ ముద్రలో మనకు వచ్చే లాభాలు ఏంటి, ఎంతసేపు శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి అనేసి చెప్పేసి వీళ్ళు ఒక బోర్డు తయారు చేసి దాని ముందే మనం కూర్చుని యోగా చేసుకునే విధంగా మనకి ఏర్పాటు సౌకర్యం కల్పించారు. ఇదంతా కూడా మనం ఫిట్నెస్ కోసము ఇవన్నీ వస్తువులు వాడతాము. ఇక్కడ ఉన్నటువంటివి చాలా పెద్ద గ్రౌండు ఇక్కడైతే, అంటే వెంచర్కి మనకి పడమర వైపు ఉంటుంది ఇది, సారీ వెంచర్కి తూర్పు వైపు ఉంటుంది. బ్రహ్మముద్ర ఇలాంటి చెప్పాను కదా మీకు, ఇలాంటి ముద్రలు ఆ శిలలాగా ఏర్పాటు చేసి దాని ముందు కూడా అరుగులాగా, ఇదంతా వాకింగ్ ట్రాక్ అనమాట. దాదాపు హాఫ్ కిలోమీటర్ వస్తుంది వాకింగ్ ట్రాక్. దాని పక్కన స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, మొత్తం పూర్తిగా డెవలప్మెంట్లో ఉంది. ఇదంతా డెవలప్ అతి తొందరలో చేస్తున్నారు పూర్తిగా, ఇప్పటికే చాలా వరకు అయిపోయింది. ఇదంతా చూడండి, ఇక్కడ మనం పిల్లలు ఆడుకోవటానికి కానివ్వండి, ఇదంతా స్విమ్మింగ్ పూల్కి తయారు చేస్తున్నారు. ఇంత పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే నేనైతే ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదు. ఇదంతా ప్లేస్ స్విమ్మింగ్ పూల్ ఎదురుగానే వాకింగ్ ట్రాక్ అనమాట. ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి మరొక వైపు వెళ్దాం. ఇక్కడైతే రాకెట్ నమూనా సర్కిల్ ఒకటి తయారు చేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. రాకెట్ నమూనా ఇదిగోండి, అది ఇక్కడే ఉంది. దాదాపు వెంచర్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో వస్తుంది కార్నర్. దాని పక్కనే వెంచర్లు ఎవరైతే ఉన్నారో వారి కోసం శివాలయం ఒక టెంపుల్ కూడా కట్టించారు. ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది టెంపుల్ కూడా. ఇక్కడ శివాలయం అండి, మనకి రైట్ సైడ్ కార్నర్లో ఉంటుంది వెంచర్కి. ఇది శివాలయం అండి. పూర్తిగా ఈ వెంచర్ వాళ్ళే కట్టిస్తున్నారు. ఇదిగోండి, మన ఫ్లాట్లు కొనుక్కునేటప్పుడు ఇక్కడ బోర్డు ఉంది కదా, ఇక్కడ బోర్డు నుంచి ఇదిగోండి ఇక్కడ మరొక బోర్డు, ఈ బోర్డు మధ్యలో ఏదైతే ఉందో అది మన ఫ్లాట్ లెక్క. మనం కొనుక్కోబోయే వాళ్ళది లేదా చూడటానికి వచ్చినా కానీ వాళ్ళైతే సపరేట్గా ముందే హద్దులు తీసి పక్కన పెట్టేస్తారనమాట. దానికి ఒక నెంబర్ కూడా ట్యాగ్ చేస్తారు.
ఇదంతా మన ఓపెన్ ఫ్లాట్స్ అండి. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందంటే మనం టక్కున ఇట్లా ఇలా వచ్చినామంటే మనకి ఈ బిట్ కావాలనేది టక్కున మనం అర్థమైపోతుంది. అలాగే ఈ వెంచర్లో ఎవరైతే ఫ్లాట్స్ కొన్నారో వాళ్ళు గృహప్రవేశం చేసేటప్పుడు కూడా మనకు ఆవులు అనేది మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాం. అలాంటిది ఇక్కడే ఉన్నాయి, అవి కూడా మనం ఎక్కడ తిరగనవసరం లేదు. మీకు ఒక ఫ్లాట్ చూపిస్తాను పదండి. ఇది పడమర వైపు ఫేస్ అనమాట. మీకు ఈ ఫ్లాట్ లోపల మీకు అర్థమవుద్ది ఒకసారి చూడగానే ఈ వెంచర్లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఎలాగా నీట్గా ఎంత ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా వాస్తు ప్రకారంగా కడుతున్నారో మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. ఈ వీడియో చూడగానే మీకు కన్క్లూజన్కి వస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదైతే పడమర ఫేసింగ్ చూడండి, ఉత్తరం వైపు సందు, అలాగే దక్షిణం వైపు సందు. ఇదైతే పడమర ఫేసింగ్. ఇక్కడ పెద్ద సందు, దానిపైకి మెట్లు. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే మనకు కనపడుతుంది కదా హాలు, చూడండి ఇదంతా హాల్ అండి. హాల్లో నుండి ఈ పక్కకు రాగానే మనకి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్ దాని పక్కనే ఇది చూస్తున్నారు కదా. 100% అండి, 100% వాస్తు ప్రకారమే కట్టిస్తున్నారు, ప్లస్ ఇంజనీరింగ్ ప్లాన్తో కలిపి. ఇదైతే డైనింగ్, అంటే మనం కొనుక్కున్న స్థలం ఏదైతే ఉందో దాంట్లో ఒక నీట్గా ఒక బాక్స్ లాగా మనం కట్టుకునే విధంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి ఇలాంటి బిల్డింగ్లు ఇంజనీరింగ్ ప్లాన్ గీపించడం జరిగింది. ఇదైతే దేవుడి గది, కిచెను. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ మన హాల్లో నుంచి రాగానే లెఫ్ట్ సైడ్ మరొక బెడ్రూమ్ విత్ బాత్రూమ్. ఇది 2 BHK flat అనమాట. 2 BHK flat. దాని పక్కనే కబోర్డ్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇదంతా కబోర్డు. ఇది మనకు హాల్లోకి రాగానే లెఫ్ట్ సైడ్లో సెకండ్ బెడ్రూమ్. అలాగే ఇది కిచెన్. ఈ కిచెన్లో కూడా మనం ఈ సందులో కూడా మనం వాష్ ఏదైతే ఒకవేళ బట్టలు ఉతుక్కోవాలనుకున్నా కానీ దానికి ముందు నుంచి తూర్పు వైపు పెద్ద సందు, దాదాపు 7 అడుగుల దాకా ఉంటుంది. ఇంత పెద్ద సందు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ సందులో మనం బట్టలు ఆరేసుకోవడానికి కానీ, అంటే కొంతమంది డాబాలు ఎక్కలేని వాళ్ళ కోసం మనకి సందులోనే కిందనే ఇలాంటి సదుపాయం కలుగుతుంది. ఇక్కడ బిల్డింగ్లోంచి మనం ఎప్పుడైతే బయటికి వెళ్తున్నాం అంటే ఈ బిల్డింగ్ ఇప్పటికే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్మోస్ట్ వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు దీన్ని, వాళ్ళ ఆధ్వర్యంలో జరిగే త్వర త్వరగా కంప్లీట్ చేసేస్తున్నారు అన్నమాట. మనమైతే ఇక్కడ బిల్డింగ్ తీసుకుంటే హౌసెస్ మనకు వెంటనే సడన్ టైంలో చేసిస్తారనమాట. ఇవైతే లగ్జరీ విల్లాస్ అనమాట. హౌసెస్ ప్లస్ లగ్జరీ విల్లాస్ ఫ్లాట్లు కొన్న వాళ్ళకి మనమైనా కట్టించుకోవచ్చు, లేదంటే వాళ్ళకి అప్పచెప్పినా కానీ సమ్ అమౌంట్లో వాళ్ళు కోడ్ ఇస్తారు, ఆ కోడ్ ప్రకారం కట్టిస్తారు.
ఇది వచ్చేసి దాదాపు 8 సెంట్లు ఉంటుందండి. 8 సెంట్లు విల్లాస్. చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల కూడా మీకు చూపించలేకపోతే, ఎందుకంటే మన వీడియో వచ్చేసి బాగా లెంత్ అవుతుందని చెప్పేసి కొంచెం తగ్గించుకోవడం జరిగింది. ఇదంతా ఫ్లాట్స్ ఉన్నాయండి, ఇంకా తక్కువగానే ఉన్నాయి. మ్యాక్సిమం ఇవన్నీ అయిపోయినాయి. మనకి దీనికన్నా ముందు రోడ్లో ఉన్నాయి కొన్ని ఫ్లాట్స్ మాత్రమే. ఇది చిల్డ్రన్స్ పార్క్ అండి. పూర్తి ఎమ్యూనిటీస్ తోటి చిల్డ్రన్స్ ఏదైతే ఇష్టపడతారో, స్పైడర్ మ్యాన్ కానివ్వండి, హీనోన్ కానివ్వండి, హల్క్ కానివ్వండి, వీళ్ళ బొమ్మలతోటి పిల్లలు మనకి ఎక్కడికి ఇంకా వేరే పార్కులోకి వెళ్ళి ఇబ్బంది పడకుండా వారి కోసం మాత్రమే ఇలాంటి పార్కును తయారు చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మనకు వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఎందుకంటే మన వెంచర్కి సంబంధించి వీళ్ళు ఎక్కడ వెంచర్లు వేసినా ముందు వాటర్ ట్యాంక్, వాటర్ ప్రధానమైంది కాబట్టి వాటర్ ఫెసిలిటీ ముందుగా ఏర్పాటు చేస్తారు. శ్రీ భ్రమర టౌన్షిప్స్ అనే వాటర్ ట్యాంక్ మీద ఒక బోర్డు అయితే రాశారు వీళ్ళు. ఇది భ్రమరా వాళ్ళ వాటర్ ట్యాంక్. మనకు నీటికి ఎటువంటి ఇబ్బంది కలగదు, పూర్తి పైప్ లైన్ వేసిస్తారు మన ఫ్లాట్స్కి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అలాగే ఇలాంటి వీడియోల కోసం మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మీ N4 Arjun media channel. Sri Bhramara Zenith City townships and venture. ఇలాంటి వెంచర్లలో మీరు ఫ్లాట్ కొనాలనుకుంటే మన స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్లకి కాల్ చేయండి. హౌసెస్ కానివ్వండి, లగ్జరీ విల్లాస్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, మీరు ఏదైనా సరే ఇక్కడ అవైలబుల్.